Hello viewers, welcome back to one more video ఛానల్లో. ఇవాళ అయితే ఫ్యాబ్రిక్స్ అండి, మంచి Designer fabrics చూపిస్తున్నాను. కలర్ఫుల్ ఎంత బాగున్నాయో అయితే ఫ్రమ్ స్వాతి ఫ్యాబ్రిక్ స్టోర్స్. ఇది సికింద్రాబాద్ మహంకాళి టెంపుల్కి ఎగ్జాక్ట్లీ బ్యాక్ సైడ్ ఉంటుంది. వీళ్ళ దగ్గర ఏంటంటే స్పెషాలిటీ, లేటెస్ట్ మార్కెట్లో కూడా ఇంకా వచ్చుండవు ఇలాంటి ఫ్యాబ్రిక్స్ అయితే, అంత లేటెస్ట్ దొరుకుతాయి అండ్ క్వాలిటీ కూడా చాలా బాగుంటుంది. సో ఏమన్నా మీకు ఐడియాస్ లేకపోయినా కూడా మీకు ఇక్కడికి వెళ్తే ఐడియాస్ కూడా క్రియేట్ అయిపోతాయి. అంత మ్యాచింగ్ అవుట్ఫిట్స్ మనం ఇక్కడ రెడీ చేసుకోవచ్చు. వీళ్ళ దగ్గర చెప్పినట్లుగా అన్నీ ఉంటాయి. ఆన్లైన్ ఫెసిలిటీ ప్రొవైడ్ చేస్తారు, వీడియో కాల్స్, షాప్ విజిట్స్ అన్నీ ఉంటాయి. క్లియర్ ఇన్ఫర్మేషన్ అంతా డిస్క్రిప్షన్లో ఉంటుంది, అడ్రస్తో సహా మీరు విజిట్ చేయొచ్చు. ఆల్సో ఇంతవరకు మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోయింటే వెంటనే సబ్స్క్రైబ్ చేసేసుకోండి అండ్ వీడియోస్ కూడా ఫాలో అవుతుండండి. సో మరి ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం.
Yeah welcome to Swathi fabric stores. ఇవాళ వచ్చేసి మనం శారీస్లో వెరైటీస్ చూసాం. టిష్యూస్లో టిష్యూ విత్ కర్దానా అండ్ దానికి హెవీ బ్లౌజెస్ అండ్ ఆర్గెన్జాస్లో అన్ని టైప్స్ ఆఫ్ శారీ వెరైటీస్ చూద్దాం. అండ్ ఇది వచ్చేసి మనకి టిష్యూ పై టిష్యూ షిమ్మర్లో వస్తుంది ఫ్యాబ్రిక్ అనేది. ఇలా అండ్ లోపల మొత్తం వచ్చేసి ఇలా ఈ టైప్స్లో మనకి షుగర్ బీడ్స్తోని ఇలా మొత్తం కర్దానా వర్క్ వస్తుంది.
లౌడ్గా
మొత్తం కర్దానా వర్క్ వస్తుంది. లైట్ వెయిట్ ఉంటుంది శారీ ఫ్యాబ్రిక్ మొత్తం. దీన్ని మీరు శారీ లాగా as a lehenga, crop tops, frocks, sari ఎలాగైనా తీసుకోవచ్చు. అండ్ ప్రైస్ వచ్చేసి మనకి ఫైవ్ ఫిఫ్టీ పర్ మీటర్ పడుతుంది. అండ్ దీనికి వచ్చేసి మనం బ్లౌజ్ అయితే ఇలా పేరప్ చేసుకోవచ్చు.
స్టిచ్ చేస్తున్నారు.
కంప్లీట్గా కాంట్రాస్ట్ తీసుకోవచ్చు. సెల్ఫ్లో కావాలి అనుకుంటే సెల్ఫ్లో కూడా దొరికిపోతుంది. కాంట్రాస్ట్లో దీనికైతే మనం ఇలా పేరప్ చేసాము, పింక్ విత్ ఇలా బ్లూయిష్లో ఇలా కంప్లీట్గా. అండ్ ఇది కూడా మొత్తం వచ్చేసి మనకి thread work and zari work వస్తుంది. అవుట్ లైనింగ్ మొత్తం మీరు చూడొచ్చు. ఇలా thread work and zari work కూడా వస్తుంది మొత్తంగా.
మీకు ఇదంతా బ్రష్ పెయింట్ కూడా వచ్చేస్తుందండి.
ఈ బ్రష్ పెయింట్ వస్తుంది. అండ్ ఈ సేమ్ ఇదే బ్లౌజ్కి మనం అలా వేరే శారీస్ లా కూడా మీరు పేరప్ చేసుకోవచ్చు. Like pink, peach,
so మనకి దీంట్లోనే కలర్ ఆప్షన్స్ అవైలబుల్ ఉన్నాయి.
ఈ కలర్ ఆప్షన్స్ కూడా అవైలబుల్గా ఉంటాయి మనకి.
ఇందాక చూసింది మనకి బేబీ పింక్ స్టైల్లో వస్తుందండి.
యా, ఇదైతే మనకి పీచ్లో వస్తుంది.
ఓకే,
యా, అండ్ బ్లౌజెస్లో వచ్చేసి మన దగ్గర starting from three hundred, three fifty నుంచి బ్లౌజెస్ అయితే మనకి ఉంటాయి. High range starting two fifty, three hundred నుంచి సెవెంటీన్ ఫిఫ్టీ, టూ థౌజండ్ వరకు అయితే మనకి బ్లౌజెస్ ఉంటాయి. సో మీ బడ్జెట్ని బట్టి మీరు ఎలాగైనా పేరప్ చేసుకోవచ్చు. ఈవెన్ మీరు ఇది లెహంగా అండ్ బ్లౌజ్ తీసుకొని ఇది దుపట్టా లాగా కూడా పేరప్ చేసుకోవచ్చు. అండ్ ఈ ఫ్యాబ్రిక్ కాస్ట్ వచ్చేసి మనకి థౌజండ్ రూపీస్ పర్ మీటర్ పడుతుంది. అండ్ ఇందులో అయితే మనం కలర్ ఆప్షన్స్ చూసుకుందాం.
మంచి మ్యాంగో ఎల్లో వచ్చేస్తుందండి మీకు.
యా, హల్దీస్కి అలా అయితే మనం పెరప్ చేసుకోవచ్చు.
సో వర్క్ కూడా ఫినిషింగ్ చాలా బాగుందండి.
యా, మొత్తం కర్దానా వర్క్ అండ్ షుగర్ బీట్స్ అయితే వస్తుంది మనకి, మీరు చూడొచ్చు ఇలా.
ఓకే.
అండ్ ఫ్యాబ్రిక్ కూడా చాలా లైట్ వెయిట్గా ఉంటుంది. అండ్ దీనికి వచ్చేసి మనం సెల్ఫ్లోనే హెవీగా సేమ్ ఇలాగే కర్దానా వర్క్ ఉంది మాకు బ్లౌజ్లో కూడా ఇలాగే కావాలి అంటే అలా కూడా మనకైతే ఆప్షన్స్ ఉన్నాయి, మీరు చూడొచ్చు ఇలా.
సో కాంట్రాస్ట్ వద్దు మాకు సెల్ఫే కావాలనుకుంటే ఇది ఒక ఆప్షన్ అండి.
యా, సెల్ఫ్లో కావాలి అంటే ఇలా కూడా ఉంటుంది. సెల్ఫ్ కాకుండా కాంట్రాస్ట్ విత్ ఇది కూడా మొత్తం హెవీ వర్క్ వస్తుంది మనకి. బ్లౌజ్ మొత్తం చూడొచ్చు విత్ మొత్తం కర్దానా వర్క్ అండ్ షుగర్ బీట్స్ వస్తుంది మొత్తం ఇలా. ఇది కూడా మొత్తం మనకి టిష్యూ పైన వస్తుంది వర్క్ అనేది కూడా మొత్తం మొత్తం సీక్వెన్సీ వర్క్ కూడా వస్తుంది మొత్తం చూడొచ్చు మీరు. ఫిఫ్టీన్ హండ్రెడ్ పర్ మీటర్ పడుతుంది ఇది కూడా వచ్చేసి.
చాలా బ్యూటిఫుల్ అండ్ గ్రాండ్ లుక్ ఉంటుందండి.
ఇది వచ్చేసి మనకి లైట్ గ్రీన్ కలర్లో వస్తుంది ఇలా.
చాలా ప్లెజెంట్ లుక్ అయితే ఉంటుంది మీకు ఇది. అండ్ ఈవెన్ కిడ్స్ కూడా యూజ్ అవుతుంది లెహెంగాస్కి.
యా, కిడ్స్కి మదర్ అండ్ డాటర్ కాంబోస్కి అలా కూడా మీరు స్టిచ్ చేయించుకోవచ్చు. అండ్ దీనికైతే మనము వైట్ విత్ ఇలా ఇదే సేమ్ కలర్లో మనకైతే ఇలా ఫ్లోరల్ ప్రింట్లో మనకి మొత్తం థ్రెడ్ వర్క్తోనైతే మొత్తం ఫ్లవర్ ప్రింట్ అయితే వస్తుంది, మొత్తం థ్రెడ్ వర్క్ వస్తుంది చూడొచ్చు ఇలా.
ఓకే.
యా, సేమ్ లేదా మీరు ఇది లెహంగా అండ్ బ్లౌజ్ ఇలా తీసుకొని దుపట్టా ఇలా కూడా తీసుకోవచ్చు మీకు రిచ్గా కావాలి అనుకుంటే.
అంత హెవీ గ్రాండ్ వద్దు మాకు కొంచెం సింపుల్ కావాలనుకుంటే ఇది
సింపుల్గా కావాలి అంటే ఇది లెహంగా అండ్ బ్లౌజ్ తీసుకొని ఇది దుపట్టా లాగా కూడా తీసుకోవచ్చు.
ఓకే.
ఇది వచ్చేసి మంచి లావెండర్ కలర్, ట్రెండింగ్ కలర్ ఇప్పుడైతే ఇది వచ్చేసి.
ఫ్యాబ్రిక్ కూడా మంచి షైన్ కనిపిస్తుందండి.
యా, ఫ్యాబ్రిక్ షైన్ వస్తుంది, టిష్యూ ఉంటుంది ఫ్యాబ్రిక్ వచ్చేసి మనకి. అండ్ దీనికి అయితే మనం డార్క్ డార్క్ పర్పుల్తోని డార్క్ వైలెట్తోని అయితే ప్యారప్ చేసుకున్నాం. బ్లౌజ్ వచ్చేసి light lavender with dark purple
మంచి క్లాసీ లుక్ వస్తుందండి శారీ విత్ బ్లౌజ్ అయితే.
క్లాసీలోకి వస్తుంది. ఈవెన్ మీరు వన్ బ్లౌజ్ తీసుకొని త్రీ ఫోర్ శారీస్కి అయితే మీరు మ్యాచ్ చేసుకోవచ్చు అండి. మీరు చూడొచ్చు దీనికి మీరు డార్క్ ఈ లావెండరే కాకుండా పీచు, పింక్, మస్టర్డ్ ఎల్లో అలా వేరే శారీస్ పైకి కూడా మీరు మ్యాచ్ చేసుకోవచ్చు. అండ్ ఇది వచ్చేసి మనకి నెక్స్ట్ కలర్ ఇలా హాఫ్ వైట్ వస్తుంది.
ఈ కలర్ అయితే మనకి ఏజ్ వాళ్ళకైనా సెట్ అయిపోతుందండి.
అండ్ ఇప్పుడు ఇది కూడా చాలా ట్రెండ్లో ఉంటుంది కలర్ అయితే చూడొచ్చు. దీనికి కూడా మనం సెల్ఫ్లో పైరప్ చేసుకున్నాము.
అండ్ వద్దు కొంచెం కాంట్రాస్ట్గా కావాలి,
యూనిక్గా కనిపించాలంటే మాత్రం డిఫరెంట్గా కూడా పేరప్ చేసిస్తారండి.
యా పేరప్ చేసుకోవచ్చు. ఇలా బ్లూ విత్ ఇలా వైట్తో ఇలా కూడా మనం పేరప్ చేసుకోవచ్చు.
నైస్,
యా అండ్ ఇలాగే టిష్యూలో కాకుండా మన దగ్గర ఆర్గెన్జాస్లో కూడా ఉన్నాయి, మీరు చూడొచ్చు. ఇలా ఇది వచ్చేసి ఆర్గెన్జా పైన వస్తుంది. అండ్ టూ సైడ్స్ వచ్చేసి మనకి స్కాలపింగ్ అయితే వస్తుంది, మీరు చూడొచ్చు. కింద అండ్ పైన టూ సైడ్స్లో కూడా మనకి స్కాలపింగ్ వస్తుంది. అండ్ లోపల కూడా మొత్తం చిన్న అండ్ లోపల మధ్యలో మొత్తం బూటీస్ వచ్చి థ్రెడ్ వర్క్తో చిన్న చిన్నగా కర్దానా వర్క్ అయితే వస్తుంది మనకి.
చాలా బ్యూటిఫుల్ ఉందండి. కలర్ వైజ్ కూడా చాలా బాగుంది.
దీనికైతే మనం బ్లౌజ్ ఇలా పేరప్ చేసుకున్నాం, కొంచెం డిఫరెంట్ ఫ్లోరల్ ప్రింట్లో హాఫ్ వైట్ పైన మొత్తం lavender yellow yes thread work and వివింగ్తో.
వీవింగ్ వచ్చేస్తుంది ఫ్లవర్స్ అన్ని. ఓకే,
దీన్ని కూడా మీరు as a sari, as a crop top, as a lehenga ఎలాగైనా పేరప్ చేసుకోవచ్చు. అండ్ దీని ప్రైస్ వచ్చేసి మనకి ఫోర్ ఫిఫ్టీ పర్ మీటర్ పడుతుంది. అండ్ ఈవెన్ ఇది వచ్చేసి మనకి హాఫ్ వైట్ వస్తుంది, ఇలా తీసుకోవచ్చు దీనికి కూడా. అండ్ ఈవెన్ దీనికి కూడా మనం సెల్ఫ్లో వెళ్తే ఇలా కూడా బ్లౌజ్ పేరప్ చేసుకోవచ్చు. ఇలా వద్దు వైట్ వైట్ చాలా నార్మల్ అయిపోతుంది, కాంట్రాస్ట్లో కావాలి అంటే కాంట్రాస్ట్లో కూడా ఇలా బ్లాక్ అయితే మనం పేరప్ చేసుకున్నాము.
సో మనకైతే చాలా ఆప్షన్స్ అవైలబుల్ ఉందండి.
ఈ ఆప్షన్స్ అయితే చాలా
షాప్ విజిట్ చేస్తే మాత్రం పేరప్స్ కూడా వాళ్ళే చేసిస్తారు మీకు.
షాప్కి విజిట్ అయిన వాళ్ళు షాప్కి విజిట్ అవ్వచ్చు. అదర్ స్టేట్స్ ఉంటే మా దగ్గర వీడియో కాల్ ఫెసిలిటీ కూడా ఉంటుంది.
Okay,
Yeah and world wide shipping కూడా ఉంటుంది మనకి. షిప్పింగ్ ఛార్జెస్ అడి అడిషనల్గా ఉంటాయి. వీడియో కాల్లో సెలెక్ట్ చేసుకోవచ్చు మీరు. అండ్ దీనికి వచ్చేసి కొంచెం డిఫరెంట్ స్టైల్లో మనం బ్లౌజ్ అయితే పేరప్ చేసుకున్నాము, మీరు చూడొచ్చు. ఇలా లైట్ గ్రేయిష్ పైన పీచ్ పీచ్ కలర్ ఫ్లవర్స్ వచ్చి పీచ్ విత్ మస్టర్డ్ ఎల్లో ఆ టైప్స్లో ఇలా అయితే మనం ఇది కూడా మొత్తం పొజిషన్ ప్రింట్ ఇలా విస్కాస్ ఆర్గెన్జా పైన మొత్తం హెవీగా థ్రెడ్ వర్క్ అయితే వస్తుంది మనకి. అండ్ అందులో అయితే కలర్ ఆప్షన్స్ కూడా ఉంటాయి మన దగ్గర. అండ్ ఈ ఫ్యాబ్రిక్ కాస్ట్ అయితే ఫోర్ ఫిఫ్టీ పర్ మీటర్ పడుతుంది మనకి.
ఆర్గాన్జా అనగానే స్టిఫ్గా ఉంటుందండి, బట్ ఇదైతే చాలా సాఫ్ట్ ఫినిషింగ్ ఉంది మనకి.
యా విస్కాస్ ఆర్గెన్జా ఇది ఫ్యాబ్రిక్ కూడా చాలా లైట్ వెయిట్గా ఉంటుంది. అండ్ దీనికి కూడా బ్లౌజ్ అయితే మనం ఇలా పేరప్ చేసుకున్నాము డిఫరెంట్ స్టైల్లో, white with floral, pink sari, green, yellow ఎలాగైనా మీరు పేరప్ చేసుకోవచ్చు. బ్లౌజ్ అయితే మన ఆప్షన్ ఉంటాయి, బడ్జెట్ని బట్టి తీసుకోవచ్చు.
మనకి అవుట్ఫిట్ రెడీ అయ్యేసరికి చాలా బ్యూటిఫుల్ లుక్ అయితే ఉంటుందండి. నెక్స్ట్ వన్ పేస్టల్ షేడ్లోనే మంచి బ్లూ కలర్ వస్తుంది.
సింగిల్ మీటర్ కూడా వరల్డ్ వైడ్ షిప్పింగ్ ఉంటుంది మేడం.
అండ్ ఇది వచ్చేసి నెక్స్ట్ కలర్ మనకి. అండ్ ఇందులో కలర్ ఆప్షన్స్ ఇవన్నీ అయితే కలర్ ఆప్షన్స్ ఉన్నాయి. దీన్ని మీరు as a lehenga, as a sari, crop tops ఎలాగైనా మీరు యూస్ చేసుకోవచ్చు. అండ్ టిష్యూస్లోనే ఇది ఒక నెక్స్ట్ వెరైటీ మనకి. ఇది వచ్చేసి మనకి టూ పెద్ద పన్నా వస్తుంది. అండ్ టూ సైడ్స్ మనకి స్కాలపింగ్ వస్తుంది విత్ మిర్రర్ వర్క్. చూడొచ్చు మీరు, టూ సైడ్స్లో మిర్రర్ వర్క్, లోపల కూడా మొత్తం హెవీగా మొత్తం ఆల్ ఓవర్గా మిర్రర్స్ వస్తాయి. ఇలా టూ సైడ్స్ స్కాలపింగ్ అయితే వస్తుంది. దీనికైతే మనం సెల్ఫ్లో సెల్ఫ్లో అయితే సెల్ఫ్లో, కాంట్రాస్ట్ అంటే కాంట్రాస్ట్లో కూడా మీరు బ్లౌజెస్ అయితే పేరప్ చేసుకోవచ్చు. మేమైతే ఇలా సెల్ఫ్లో పేరప్ చేసాము ఇలా. సో ఇది కూడా మొత్తం హెవీగా జిగ్జాగ్ ప్రింట్ వచ్చి మొత్తం మిర్రర్ వర్క్ అయితే వస్తుంది మనకి, మీరు చూడొచ్చు.
అండ్ థ్రెడ్ వర్క్ కూడా వచ్చేస్తుంది.
అండ్ థ్రెడ్ వర్క్ కూడా వచ్చేస్తుంది. ఇలా మీరు సెల్ఫ్లో కావాలి అంటే సెల్ఫ్లో తీసుకోవచ్చు, లైక్ కాంట్రాస్ట్లో కావాలంటే కాంట్రాస్ట్లో కూడా మీకు ఆప్షన్స్ చూపిస్తాము, అలా కూడా తీసుకోవచ్చు.
అండ్ ఈవెన్ మీరు లెహెంగాని దీనిగా చేసుకోవచ్చు, యూజ్ చేసుకోవచ్చు.
యా, ఇది లెహెంగా అండ్ బ్లౌజ్ హెవీగా తీసుకొని ఇది దుపట్టాలా కూడా తీసుకోవచ్చు.
Nice.
Even ఇప్పుడు వచ్చే సీజన్, ఇప్పుడు వెడ్డింగ్ సీజన్, ఫెస్టివల్ సీజన్ అలా వస్తుంది కదా, వెడ్డింగ్ సీజన్కి ఇది మీరు as a mehndi purpose, as a mehndi ఫంక్షన్కి కూడా తీసుకొని హెవీగా ఇది లెహెంగా అండ్ బ్లౌజ్ స్టిచ్ చేయించి ఇది దుపట్టాలాగా కూడా స్టిచ్ చేయించుకోవచ్చు. సెల్ఫ్ అయిపోతుంది అంటే ఇలా కాంట్రాస్ట్లో కూడా తీసుకోవచ్చు మీరు,
Okay.
Pink with mehndi green కానీ
అండ్ ఈవెన్ ఫోటోషూట్స్లో కూడా కలర్ వైజ్ చాలా బాగుంటుందండి.
యా యా అలా కూడా తీసుకోవచ్చు. సో చూడండి, సెల్ఫ్లో కాంట్రాస్ట్లో ఇలా కూడా తీసుకోవచ్చు. ఇదైతే ఇలా కాంట్రాస్ట్లో వస్తుంది. అండ్ దీని ప్రైస్ వచ్చేసి మనకి five twenty five per meter పడుతుంది. అండ్ దీని ప్రైస్ వచ్చేసి మనకి ఎయిట్ హండ్రెడ్ పర్ మీటర్ పడుతుంది. ఇందులో వచ్చేసి మనకి అయితే ten to twelve colour options అయితే ఉన్నాయి. నెక్స్ట్ ఇదైతే lavender colour, most trending colour ఇప్పుడు. సేమ్ దీనికి కూడా సెల్ఫ్లో అయితే మనం ఇచ్చాము. సో సేమ్ అన్నిటికైతే మన దగ్గర మ్యాచింగ్గా బ్లౌజెస్ అయితే బ్లౌజెస్ కూడా దొరికిపోతాయి. బ్లౌజెస్, దుపట్టాస్ అన్ని వాటికి మ్యాచింగ్స్ అయితే కరెక్ట్గా దొరికిపోతాయి. మీరు షాప్కి విజిట్ అయితే షాప్కి విజిట్ అవ్వచ్చు, లేదా ఆన్లైన్ ఫెసిలిటీ ఉంటుంది, ఆన్లైన్ ద్వారా కూడా మీరు పర్చేస్ చేసుకోవచ్చు.
సో కలర్స్ చాలా బాగున్నాయండి.
యా, సో అన్ని కలర్స్కి అయితే మన దగ్గర మ్యాచింగ్గా సేమ్ సెల్ఫ్లో బ్లౌజెస్ అయితే పేరప్ చేసుకుంటూ పేరప్ చేసుకోవచ్చు.
ఈవెన్ మీకు వద్దు కాంట్రాస్ట్ కావాలన్నా చేసిస్తారండి.
యా, కాంట్రాస్ట్ కావాలి, సెల్ఫ్ వద్దు అంటే సెల్ఫ్ కాంట్రాస్ట్లో కూడా తీసుకోవచ్చు. ఇది వచ్చేసి మనకి పీచ్ కలర్లో వస్తుంది.
ఓకే.
ఇలా టెన్ టు ట్వెల్వ్ కలర్స్ అయితే ఉన్నాయి. అన్ని కలర్స్ వీడియోలో చూపించలేము.
టెన్ టు ట్వెల్వ్ అండి.
టెన్ టు ట్వెల్వ్ కలర్స్ అయితే ఉన్నాయి. ఎస్, ఇది మొత్తం వచ్చేసి మనకి టిష్యూ షిమ్మర్ వస్తుంది. అండ్ కొన్ని డార్క్ కలర్స్కి అయితే షైన్ కూడా అవుతుంది, మీరు చూడొచ్చు. అండ్ మొత్తం ఆల్ ఓవర్గా మనకి మిర్రర్ వర్క్స్ అయితే వస్తాయి. And even family combo, mother and daughter కాంబోలా కూడా మీరు స్టిచ్ చేయించుకోవచ్చు. ఈవెన్ ఇది శారీ అండ్ బ్లౌజ్ తీసుకొని, ఇది మెన్స్కి కుర్తా లాగా తీసుకొని అండ్ డాటర్స్కి ఫ్యామిలీ కాంబోలాగా యూస్ చేసుకోవచ్చు.
ఫ్యామిలీ కాంబోస్ కూడా యూజ్ అవుతుంది.
ఎస్, ఇది వచ్చేసి డార్క్ లావెండర్ కలర్. లావెండర్లో కూడా two three two and three shades ఉంటాయి. Light lavender, dark lavender, violet colour అలా మీరు చూడ చూస్తున్నారు కదా. అన్ని వాటికైతే మనకి సేమ్ కలర్లో బ్లౌజ్ బ్లౌజ్ ఆప్షన్స్ అయితే ఉన్నాయి. సో ఇవే కాకుండా శారీ మెటీరియల్స్లో ఇంకా చాలా ఆప్షన్స్ అయితే ఉంటాయి. షాప్కి విజిట్ అయితే మీరు చాలా కలర్స్, చాలా కలెక్షన్స్ అయితే చూడొచ్చు. ఇది వచ్చేసి మనకి మస్ మంచి ఎల్లో కలర్లో వస్తుంది, హల్దీ ఎల్లో. ఇలా ఈవెన్ మీరు ఇది శా దుపట్టా లాగా కూడా పెరప్ చేసుకోవచ్చు.
ఆర్ మీరు శారీగా యూజ్ చేసి కొన్ని ఇయర్స్ తర్వాత మళ్ళీ లెహెంగా కూడా కన్వర్ట్ చేసుకోవచ్చండి.
ఎస్, శారీ లాగా కూడా లెహెంగా లాగా కూడా కన్వర్ట్ చేసుకోవచ్చు. ఎస్,
అగైన్ రీయూజ్ చేయడానికి కూడా మనకి యూజ్ అవుతుంది.
యా. సో కొన్ని న్యూ కలర్స్ అయితే యాడ్ అయినాయి ఇందులో ఇంకా. ఇలా సో ఇవన్నీ అయితే ఇందులో కలర్ ఆప్షన్స్, ఇంకా కలర్ ఆప్షన్స్ అయితే ఉంటాయి. మీరు వీడియో కాల్ ఫెసిలిటీ ఉంటుంది, వీడియో కాల్ చేయొచ్చు లేదా షాప్కి విజిట్ అవ్వచ్చు. Thank you.